నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. జూన్ నెలలో మేషాది 12 రాశుల వారికి ఎలా ఉంటుంది? ఏదైనా అంటే ఈ నెలలో ఏ రాశి వారికైనా బాగలేకపోతే ఏ భగవంతుణ్ణి ఆరాధించాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి జూన్ నెలలో గ్రహ సంచారం చాలా అనుకూలంగా ఉంది. అన్ని రంగాల వారికి కూడా చాలా అభివృద్ధికరమైన సమయం. ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగులకు వృత్తిరీత్యా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఆనందకరమైన విషయాలు వింటారు. వీరికి ఈ నెలలో 9, 17, 19, 25, 27 తేదీలు బాగా కలిసి వస్తాయి. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. కుటుంబ సంతాన సౌఖ్యం ఉంటుంది. అన్ని రకాలుగా అభివృద్ధికరంగా ఉంటుంది. విద్యార్థులకు కూడా అనుకూలమైన సమయం. కాకపోతే ఈ జూన్ నెలలో వృషభ రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరికి ఈ నెలలో 11, 19, 21, 27, 29 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. మూడవది మిథున రాశి. మిథున రాశి వారికి ఈ జూన్ నెలలో ఖర్చులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది. ఆరోగ్యరీత్యా అంత మంచి సమయం కాదు ఈ నెల. వివాహాది శుభ ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబంలో అశాంతిగా ఉంటుంది. మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులకు అనుకూలం కాదు. కాబట్టి ఈ నెల అంతా కూడా సూర్యారాధన చాలా మంచిది. అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం, సూర్యుని ప్రార్థించటం మంచిది. వీరికి ఈ నెలలో 14, 21, 23, 29 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. నాలుగవది కర్కాటక రాశి. ఈ నెలలో కర్కాటక రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. ప్రథమార్థం బాగుంటుంది. అంటే మొదటి 15 రోజులు అనుకూలంగా ఉంటుంది. దైవ బలంతో ఏ పనినైనా కూడా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఈ నెలలో 4, 7, 17, 23 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. ఐదవది సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి వృత్తిరీత్యా మంచి అభివృద్ధిగా ఉంటుంది. విశేష ధనలాభం కలుగుతుంది. శుభకార్యాలలో, విందు వినోదాలలో పాల్గొంటారు. సంతానం ద్వారా సంతోషకరమైన వార్తలు వింటారు. ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలమైన సమయంగా ఉంటుంది. వీరికి ఈ నెలలో 14, 19, 25 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తర్వాత కన్యా రాశి. ఈ రాశి వారికి ఈ నెలలో కన్యా రాశి వారికి చేసే వృత్తి వ్యాపారాలు బాగా అనుకూలంగా ఉంటాయి. ఆర్థికంగా ధన ఆదాయం బాగుంటుంది. వాహన సౌఖ్యం ఉంటుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించడం, ప్రదక్షిణాలు చేయడం, 9 ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి ఈ రాశి వారికి 12, 15, 25 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తులారాశి. తులారాశి వారికి ప్రథమార్థంలో అన్ని రంగాల వారికి అనుకూలం కాదు. అంటే మొదటి 15 రోజులు బాగోలేదు. ద్వితీయార్థం బాగుంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. సంతాన సౌఖ్యం ఉంటుంది. వస్తు వ్యాపారాలు వీరికి చేసేటటువంటి వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగులకు కూడా ద్వితీయార్థం అనుకూలంగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చేటటువంటి తేదీలు 11, 14, 19, 29 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అంత ఏ రంగం వారికైనా ఏ వృత్తి చేసే వారికైనా అంత అనుకూలంగా లేదు. శారీరక మానసిక చికాకులు ఎక్కువగా ఉంటాయి. శ్రమకు తగిన ఫలితం ఉండదు. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. కనుక సోమవారం రోజు శివారాధన మంచిది. ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రం జపం చేసుకోవడం, శివాలయం దగ్గరలో ఉంటే వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. వీరికి 17, 21, 25 ఈ తేదీలు అదృష్టమైన తేదీలు, బాగా కలిసి వస్తాయి. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటాయి. వీరు ఈ నెలలో విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. జాగ్రత్త అవసరం. వీరికి ఉద్యోగస్తులకు కూడా అనుకూలంగా ఉంది. శుక్రవారం రోజు అమ్మవారిని ఆరాధించడం, అమ్మవారిని దర్శనం చేసుకోవడం మంచిది. వీరికి ఈ నెలలో 17, 19, 23, 27 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి మంచి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగులకు కొంచెం అంత అనుకూలంగా లేదు. కొంతమందికి ఉద్యోగరీత్యా స్థానచలనం కలగవచ్చు. నమ్మిన వారి వలన మోసపోవడం జరుగుతుంది. జాగ్రత్త అవసరం. వీరు వీరి ఇష్టదైవాన్ని ఈ నెలలో పూజించుకోవడం, ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడం మంచిది. వీరికి 16, 18, 23 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. స్థిరాస్తికి సంబంధించిన వ్యవహారాలు బాగా కలిసి వస్తాయి. ఉద్యోగస్తులకు కూడా అనుకూలమైన సమయంగా ఉంది. వీరికి ఈ నెలలో 14, 23 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి కూడా వృత్తిరీత్యా మంచి అభివృద్ధి, ధన ఆదాయం బాగుంటుంది. శుభకార్యాలు కలిసి వస్తాయి. అంటే తక్కువగా మాట్లాడడం మంచిది. మనం మంచిగా చెప్పినా కూడా చెడు వెనకాలే వస్తుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. వీరికి 17, 23, 29 ఈ తేదీలు బాగా కలిసి వస్తాయి. జూన్ నెలలో మేషాది 12 రాశుల వారికి ఈ విధంగా ఉంటుంది.